ఏమన్నా అనుకోండి, ఒక మాట చెప్పాలనుకుంటున్నా.
వీడియోకి మంచి కామెంట్ పెట్టి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి.
అనుకున్న చెప్పేసా, వీడియోలోకి వెళ్దాం.
ఈ మిషన్ చూడగానే అమ్మో ఇన్ని రకాల కుట్లునే మనం కుట్టగలమా అనుకుంటారు.
భయపడకుండా కుట్టడం మొదలు పెట్టండి. స్టార్టింగ్లో గజిబిజిగా ఉన్నా అదే అలవాటు అయిపోతుంది.
నిన్న వీడియోలో పైనున్న లైన్ మొత్తం ఎలా కుట్టాలో చూపించాను. ఇప్పుడు కింద లైన్ చూపిస్తాను.
ఈ కింద రెడ్ కలర్ లైన్లు ఏవైతే కుడుతున్నామో ఇప్పుడు లెంత్ దగ్గర ఎస్ఎస్ పెట్టుకొని ఇక మిగిలిన కుట్లన్నిటికీ అదే ఉంచాలి. అక్క ఈజీ మెథడ్ లేదా అంటే కుట్టు ఏది సెలెక్ట్ చేసుకున్నాం అది ఏ కలర్ ఉందో చూసుకొని దాన్ని బట్టి కలర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
మనం
మీకు ఈ మిషన్ ఉంటే కుట్టడం నెమ్మదిగా స్టార్ట్ చేయండి, అదే అలవాటు అయిపోతుంది. క్లాత్ లాగుతూ కుట్టామంటే కుట్టు దూరంగా పడుతుందని గుర్తుపెట్టుకోండి.
నిన్న ఒకరు కామెంట్ పెట్టారు, ఓవర్లాక్ ఎట్లాగక్క ఈ మిషన్ మీద కుట్టొచ్చా అని.
రెడ్ కలర్
ఆప్షన్ పెట్టుకొని లాస్ట్లో జీ పెట్టి కుట్టాను చూడండి, అదే ఓవర్లాక్. సెలెక్టర్లో సెట్ చేసేటప్పుడు ఇలా తిప్పుతాం కదా,
సూది కిందకుందేమో ఒకసారి చూసుకొని ఇలా తిప్పుకోవాలి. ఎందుకంటే ఇలా తిప్పేటప్పుడు సూది అటు ఇటు కదిలిద్ది, విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈసారి బ్లౌజ్ కుట్టినప్పుడు ఓవర్లాక్ క్లియర్గా చూపిస్తా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ బాక్స్లో రాయండి.